Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University MA first year ఆధునిక కవిత్వం పద్య కావ్యాలు. ఇందులో ఉన్న రచయిత కవి పరిచయాలు మనం ఇప్పటివరకు చెప్పుకుంటూ ఉన్నాం కదా. సో ఇప్పటివరకు విశ్వనాథ సత్యనారాయణ అయింది, గడియారం వెంకట శేషశాస్త్రి అయింది. ఈరోజు ఈ వీడియోలో మధునా పంతుల సత్యనారాయణ శాస్త్రి, ఏటుకూరి వెంకట నరసయ్య, త్రిపురనేని రామస్వామి చౌదరి, వానమామలై వరదాచార్యులు వీళ్ళ యొక్క కవి పరిచయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి. ఏం పేరు? మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి. రచనలు ఆంధ్ర పురాణం. మనకి మన టెక్స్ట్ బుక్లో వాళ్ళ గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ అంతవరకు సరిపోతుంది. ఒకవేళ మనకి ఇంకా రాయాలనుకుంటే మీరు సెర్చ్ చేసి కానీ రాయొచ్చు, లేదంటే మన టెక్స్ట్ బుక్లో ఎంతవరకు ఇచ్చారో అంతవరకు సరిపోతుంది. సో అంతవరకు ఇక్కడ రాస్తున్నాను. రచనలు వచ్చేసి, ఎందుకంటే ఆయన జననం ఆ డీటెయిల్స్ ఇవ్వలేదన్నమాట. రచనలు ఆంధ్ర పురాణం, తోరణం, శ్రీఖండం, చైత్రరథం, సదాశివ పంచాశిక. బిరుదులు వచ్చేసి కళాప్రపూర్ణ, ఆంధ్ర కల్హణ. ఈయన శైలి ఏ విధంగా ఉంటుందంటే ప్రాచీనాంధ్ర కవుల కావ్య శైలి మధునాపంతుల కవితా రచనలో మనకి ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇది మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి యొక్క కవి పరిచయం. తర్వాత ఏటుకూరి వెంకట నరసయ్య. ఏటుకూరి వెంకట నరసయ్య జీవితకాలం వచ్చేసి 1911 నుండి 1949 వరకు ఈయన యొక్క జీవితకాలం. జననం గుంటూరు జిల్లా పెదకూరపాడు. రచనలు మగువ మాంచాల. యుద్ధ వర్ణనలో తిక్కన కావ్యశిల్పం గుర్తుకు వస్తుంది. తర్వాత ఐదవ కవి పరిచయం త్రిపురనేని రామస్వామి చౌదరి. త్రిపురనేని రామస్వామి చౌదరి జననం 15 జనవరి 1887, కృష్ణా జిల్లా అంగలూరు గ్రామం. తల్లిదండ్రులు వచ్చేసి త్రిపురనేని చలమయ్య, రామమ్మ. గుడివాడ బందరులో చదువుకున్నారు. ఈయన ఒక హేతువాది. రచనలు వచ్చేసి సూతపురాణం, భగవద్గీత, శంభూకవధ, కురుక్షేత్ర సంగ్రామం. ఈయన మరణం వచ్చేసి 1 జనవరి 1943లో ఈయన మరణించారు. తర్వాత వానమామలై వరదాచార్యులు. తర్వాత వానమామలై వరదాచార్యులు 16 ఆగస్టు 1912 వరంగల్ జిల్లా మడికొండ గ్రామంలో ఈయన జన్మించారు. రచనలు వచ్చేసి మణిమాల, జయధ్వజం, విప్రలబ్ధ, వైశాలిని, కూలిపోయే కొమ్మ, పోతన చరిత్ర. ఈయన శైలి ఏ విధంగా ఉంటుందంటే భాగవత శైలి అన్నమాట. ఈరోజు ఈ వీడియోలో మనము మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి, ఏటుకూరి వెంకట నరసయ్య, త్రిపురనేని రామస్వామి చౌదరి, అలాగే వానమామలై వరదాచార్యుల యొక్క కవి పరిచయాలు తెలుసుకున్నాం. అలాగే మిగతా కవుల యొక్క కవి పరిచయాలు, రచయిత పరిచయాలు కూడా మిగతా వీడియోస్లో, నెక్స్ట్ వీడియోస్లో వస్తూనే ఉంటాయి. మీకు పర్టికులర్గా ఏదన్నా ఒక లెసన్ కానీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలంటే మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని మీకు కావాల్సిన, అంటే మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. అట్లాగే ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేయండి. మీకు తెలిసిన MA first year స్టూడెంట్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching.